షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఇంకోళ్ళు ఎవరో పావును చూసి పోవచ్చు, you know, లేకపోతే ఎవరో. సో ఇప్పుడు మనం ఏంటి, మన మనకి మన థాట్స్ అని ఉండవు. మన చిన్నప్పటి నుంచి మనం పుట్టిన పెరిగిన వాతావరణంలో మన పెద్దలు ఏం చెప్పారు, మనం ఏం బుక్స్ చదివాం, పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ వేరియస్ దీంట్లో మనకి మంచి చెడు అనేది మనకి నేర్పి చెప్తారు. ఇది చెడు, ఇది మంచి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని. అందులో కొంతమంది డిగ్రీస్ చాలా విపరీతంగా దాన్ని ఫాలో అవుతారు, కొంతమంది తక్కువ ఫాలో అవుతారు, కొంతమంది నాలాంటి వాళ్ళు actually they start questioning the very fundamentals of it. అప్పుడు నేను ఏది వాటెవర్, because మీరు అది తెలిసినప్పుడే నాకు, I forgot who said that, you if you have to break the rules, you first have to know what the rules.
ఆ, అందులో పరమార్థం తెలుసుకుని మాట్లాడతారు మీరు. ఏదైనా సరే పరమార్థం తెలుసుకుని. True.
Rule ఎందుకు పెట్టారు, దాన్ని దాని మీనింగ్, దాని పర్పస్ ఏంటి అని తెలిసినప్పుడు బ్రేక్ చేయడానికి, ఊరికనే రూల్ బ్రేక్ చేయడానికి తేడా ఉంటుంది. సో డెఫినెట్గా నేను I understand God, I understand social responsibility, I understand patriotism more than anybody else. అందుకని నేను కాదు. You know? అప్పుడు నా నా దగ్గర మీరు ఒక ఎక్స్పర్ట్ని పెట్టారంటే దేశభక్తి అనుకో అనుకోను for example, I can prove to him that దేశభక్తి is nothing. ఆడికి లేదని నేను ప్రూవ్ చేయగలుగుతాను. ఎవరికైతే ఉందని అనుకుంటున్నాడు ఇన్ని రోజులు. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రోగ్రామింగ్ అంటుంది. ప్రోగ్రామింగ్ అంటే ఫ్రెంచ్ ఫిలాసఫర్ స్పినోజా ఏమన్నాడంటే, మేము ఒక రాయిని గాల్లో విసిరితే ఆ రాయి కానీ కాన్షియస్నెస్ ఉంటే తను తనే ఎగురుతున్నాను అనుకుంటాడు. ఎవరో నన్ను విసిరారు అనే థాట్ తనకి రాదు మేడం, you know.
అవును, Correct.
So అప్పుడు మనం ఏంటి, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం, లేకపోతే అది తప్పు, ఇవన్నీ మీరు ఏమైతే అనుకుంటున్నారో మీరు ఒక విసిరిన రాయిలు అంటారు.
రైట్
ఆ థాట్ ఎవరో పెట్టారు అక్కడ, అది మీ మతమా లేకపోతే మీ మదరా మీ సిస్టర్ ఎవరో ఎవరో ఇలాంటి వాళ్ళు ఎవరో పెట్టిన థాట్ మీరు జీర్ణించిపోయి ఒక పర్టిక్యులర్ టైంలో ఎక్కడి నుంచో వచ్చిందని మర్చిపోయి మరి మీరే అనుకుంటారు.
రైట్.
సో ఇప్పుడు ఇలా నేను ఒక కాలేజ్లో నేను నేను నా పక్కన నరసింహరావు నా స్టూడెంట్, నా నా ఫెలో స్టూడెంట్ ఇంజనీరింగ్ కాలేజ్లో, ఆడు న్యూస్ రీల్లో సుభాష్ చంద్రబోస్ వస్తే లెగ్స్ చాలా టప్పలు కొచ్చాడు. అంటే రోమాలు నెక్కుపరుచుకుంటాయి బాస్ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ ఏం చేసాడు నీకు తెలుసా అన్న? తెలీదు వాడికి. దేశ దేశభక్తుడికి ఏం చేసాడు, ఎప్పుడన్నా అసలు బ్యాటిల్ చేసాడా తెలియదు. కా అందుకండి సుభాష్ చంద్రబోస్ చూడగానే అవి చప్పట్లు కొట్టాలి అని ప్రోగ్రామ్ ఉంటుంది. అది అది విసరటం అంటే రాయి విసరటం అంటే అది అక్కడ you know every ఆస్పెక్ట్లో అదే ఉంటుంది.
అవును
సో అందుకని వాళ్ళు ఎమోషనల్, నేను కాదు. కాకపోతే వాళ్ళ ఎమోషన్ని స్టడీ చేస్తాను, జంతువులు స్టడీ చేస్తాను. ఒక బయాలజిస్ట్ జంతువుని స్టడీ చేసినట్టు చేస్తాను నేను. అందుకని నాకు ఎమోషన్ అది.
మీరు ఇలా మాట్లాడతారు కానీ మీ దగ్గర వర్క్ చేసిన విమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చెప్పేది ఏంటంటే ఆయన మోస్ట్ విమెన్కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అసలు ఆయన నుంచి ఒక్క చెడు చూపు కానీ చెడు మాట కానీ మనం వినం. అంత హెల్దీ అట్మాస్ఫియర్ ఉంటుంది ఆయనతో వర్క్ చేస్తే. వాళ్ళు సింపుల్గా చెప్పాలంటే మా ఇంట్లో మేము ఉండి వర్క్ చేస్తున్నాం తప్ప రియల్గా మాకు ఎలాంటి హెసిటేషన్ లేదు ఆయనతో వర్క్ చేయడం అంటే. నేను రియల్లీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను రియలీ. మీరు అడగచ్చు మీరు ఎవరితో మాట్లాడారని, ఆఫ్ ఆఫ్ కెమెరా చెప్తాను నేను ఎవరితో మాట్లాడాను.
Okay.
Yeah, they felt really so happy about it. Very very professionalism ఉంటుంది ఆయన దగ్గర. విమెన్ ఎవరైతే ఏ అమ్మాయి అయితే ఆయన దగ్గర వర్క్ చేస్తుందో they are really safe. That's what they have mention.
See, the reason is because I I enormously respect women. You know, I respect them for the beauty, for the kind of a contribution they've done. ఇప్పుడు నా లైఫ్లో నేను పుట్టినందుకు ఏంటి ఏంటి ఎందుకు పుట్టిన ఏంటి సాధించేది, ఎందుకు పుట్టామంటే అమ్మాయిలు ఉన్న- ఉన్నారు కాబట్టి I think it's worth it. So I find them as a treasure to be, అంటే అని అని ఫిజికల్గా, ఎమోషనల్గా, in every which way to take care of them for me is like a very important thing.
నాకు ఎక్కడ డౌట్ వస్తుందంటే ఇన్ని క్వాలిటీస్ ఉన్న మీలో ఫ్యామిలీ ఎందుకు దూరం చేసుకున్నారు అనే అనే దానికి నాకు అస్సలు ఆన్సరే దొరకదు ఎంత ఆలోచించి.
Because నా family is by definition, my family is boring to me. ఎందుకంటే దానికి పారామీటర్స్ సి, నాకు ఇప్పుడు for example if I I want spend time with అమ్మాయి, her beauty, her sensuality enriches. నాకు అది ఫ్యామిలీ మెంబర్స్ చేయలేదు. ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే అని కాదు, నాకు ఫ్రెండ్స్ ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్ I don't, నాకు ఫ్రెండ్స్ అవసరం అని నాకు తెలియదు అసలు. ఎందుకంటే నేను ఒక ఎమోషనల్ డిపెండెన్స్ నాకు ఉండదు, ఎవరు నాకు హెల్ప్ చేయాలనే అవసరం నాకు ఉండదు. So I I'm more or less alone and I try to enjoy every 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 second and minute you know and I live my life on a very fast paced thing you know So family అనేది ఇప్పుడు ఎవరో నాన్న, అమ్మ, చెల్లెలు, తమ్ముడు అంటే వాళ్ళు పీపుల్గా they might interest me. On a relationship basis I don't understand families. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా నా my daughter was born some months back, my granddaughter.
అంటే
See, నేను ఎంతవరకు తను ఫోటో కూడా చూడలేదు. I never నా నా డాటర్తో కూడా మాట్లాడలేదు దాని గురించి. ఎందుకంటే that's a non event for me you know లక్షల మంది క్రిములు, కీటకాలు, పక్షులు, జంతువులు, మనుషులు, వాళ్ళ పిల్లల్ని కంటానే ఉంటారు. What's big deal about it you know తను ఏదో పెరిగి ఏదో అయ్యి something attracts me about that person. అప్పుడు తను నా నాకు బంధువైనా కాకపోయినా I will still have the feeling about that person. Yeah.
ఒక విషయాన్ని ఫస్ట్ స్టేజ్లో చూడడం వేరు, సెకండ్ స్టేజ్లో చూడడం వేరు, పీక్లో చూడడం వేరు. అంటే మన గ్రంథాల్లో ఉన్న సారాంశం మొత్తం తీసేసుకుని ఎండ్ ఆఫ్ the day ఏంటి అనేది మీ మాటల్లో నాకు కనపడుతుంటుంది. రియలీ మీరు మాట్లాడిన ప్రతి మాట వెనకట్ల కూడా ఈ బంధాలు, అనుబంధాలు, డిటాచ్మెంట్, అటాచ్మెంట్ వీటన్నింటి గురించి ఏది శాశ్వతం అనేది కనపడుతుంటుంది. It shows your ఏమంటారు, అది మీ మంచితనం అనండి ఒక
Positivity, hope, yeah. But I think that is also the truth of life. ఎందుకంటే I believe that ఎంత ఎంత ఎపిడమిక్ వచ్చినా, వార్స్ వచ్చినా, లేకపోతే సైక్లోన్స్ వచ్చినా, సునామీలు వచ్చినా, always world history prove that the world advances after something bad comes. ఎందుకంటే ఒక సర్వైవల్ ఇన్స్టింక్ట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జపాన్ మ్యాక్సిమం దానికి డ్యామేజ్ జరిగింది సెకండ్ వరల్డ్ వార్లో జపాన్కి. అంటే apart from atomic bomb, Tokyo, Shikoku, all these towns are bombed badly. చాలామంది అప్పుడు ఎస్టిమేషన్ ఏంటంటే మినిమం సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ పడుతుంది దాన్ని రికవర్ అవ్వడానికి సెకండ్ వరల్డ్ తర్వాత అని చెప్తే, వాళ్ళు మూడు సంవత్సరాలు రికవర్ అయిపోయారు. Because almost కసితో పనిచేశారు అనమాట, because of whatever happen to them you know So I know plenty of those experiences. It's not the first time it's happening. Epidemic అనేది మనకి ఇప్పుడు మీడియా మూలాన it is getting so highlighted, కానీ కరోనా వైరస్ లాంటి ఎన్నోసార్లు వచ్చినాయి, మచ్ బిగ్గర్ స్టేజ్లో వచ్చినాయి.
అవును, True.
But the world is never gone back, it only went forward after that. Yeah
నేను మా బామ్మగారిని అడిగితే మా చిన్నప్పుడు మసూచి అని వచ్చింది ఇలాగే వస్తే ఊ ఒక ఫ్యామిలీకి ఒకడు పోయారట వాళ్ళ ఊళ్ళో, తాడేపల్లిగూడెం అనే ఊళ్ళో, ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ సంగతి.
yeah yeah కరెక్ట్, అవును,
సో ఇంత అవేర్నెస్ లేదు మాకు ఇప్పుడంటే.
that's what I'm saying. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు మొత్తం వరల్డ్ వైడ్ డెత్స్ ఇప్పుడు చూసుకుంటే దీనికి nearly hundred million people died in nineteen Spanish flu.
అవును
అంటే దాంట్లో మనం వన్ పర్సెంట్ కూడా లేం యాక్చువల్గా సీరియస్నెస్ అనేది తీసుకుంటే యాక్చువల్గా. కాకపోతే ఆ టైంలో మీకు మీడియా, సోషల్ మీడియా లేదు కాబట్టి అన్నీ క్వైట్గా జరుగుతున్నాయి ఎక్కడెక్కడో. ఏ కంట్రీకి ఇంకో కంట్రీలో ఏం జరుగుతుందో తెలియదు, ఏ సిటీకి ఇంకో సిటీలో ఏం జరుగుతుందో తెలియదు.
అవును.
యా
కరోనాని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చూస్తున్నారు. స్వామీజీలు కొంచెం ఆధ్యాత్మికవేత్తలు ఏమంటున్నారంటే మీరు అంత చెడు చేశారు, సో ప్రకృతి రివెంజ్ తీర్చుకుంటుంది అనేది ఒక పద్ధతి అయితే, పాపం పెరిగిపోయింది, ఇది పండింది, ఇప్పుడు ఇలాగా చేస్తోంది అనేది.
యా
సో ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఆస్పెక్ట్ ఆస్పెక్ట్స్లో నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఎలా తీసుకున్నారు?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడే దాంట్లో ఎందుకు అర్థం లేదంటే మనిషి కూడా ప్రకృతే కదా, మనిషి సపరేట్గా రాలేదు కదా, మనిషి కూడా ప్రకృతి నుంచి వచ్చాడు. తన తెలివిలోంచి ప్రకృతిలో ఉన్న మెటీరియల్ని తను తనకు అనుగుణంగా తన టూల్స్ చేసుకున్నాడా, ఇది చేసుకున్నాడా, ఏదో రకరకాలు చేశాడు. చేసి ఈ డామినేటెడ్ the species. ఆ డామినేషన్ అనేది ప్రతి క్రీచర్లో ఉంటుంది. సింహం జింకను డామినేట్ చేస్తుంది, పాము ముంగిస్ని, ముంగిస్ పాము డామినేట్ చేస్తుంది. అలా మీకు హెచ్చు తగ్గులు అనేది inherent part of the entire thing you know అలాగే ఫైర్ వచ్చి I mean ప్రకృతిలో ఉన్న ఫైరే ప్రకృతిలో ఉన్న అడవిని కాల్చేస్తుంది. So I think that is a stupid argument basically. And ఇంకోటి ఏంటి, ఎప్పుడు చేస్తూ ఉంటారు ఇది, ఇప్పుడు కాదు. I believe it's been A sir వచ్చినా సరే దేవుడు వచ్చాడు, దేవుడు పగ తీర్చుకుంటున్నాడు, పాపాలు ఎక్కువైపోయింది. ఎవరి పాపాలు ఎక్కువైనాయి తెలీదు. ఇప్పుడు సునామీ వచ్చి రెండున్నర లక్షల మందిని చంపేసింది టూ థౌజండ్ సిక్స్లో.
అవునండి. అవును.
అంటే అందరూ ఈక్వల్గా పాపాలు చేశారా? అదే పిల్లలు పిల్లలు ఎలా చేస్తారు పాపాలు? ఆ పిల్లలు ఆడు అప్పుడు ఒకవేళ దేవుడు అందుకే చంపేయంటే వాళ్ళ కోసం ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ?
హ్మ్.
అప్పుడు అప్పుడు దేవుడు చంపేసాడని అందరూ చప్పట్లు కొట్టాలి కదా, పాపాలు పాపలు అయి ఉంటారని. అంటే తల అంటే అసలు ఏ మాత్రం సెన్స్ లేని ఆర్గ్యుమెంట్స్ అవి.